నా పేరు శ్రీనివాస్ అండి. నేను కార్తికేయ ప్రాజెక్ట్స్లో general manager, marketing and sales. మాకు యాక్చువల్గా హైదరాబాద్లో త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి కొంగరకలాన్లో విల్లా ప్రాజెక్ట్, 145 విల్లాస్ ఉన్నాయి 13 ఏకర్స్లో. ఇది వచ్చేసి మీకు 200 స్క్వేర్ యార్డ్స్ విల్లా ఉంటుంది. దానికి మీకు 3000 SFT triplex villas. దీంట్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ఒక 2 ఇయర్స్లో పొజెషన్ ఇస్తున్నాం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ రీసెంట్గా స్టార్ట్ అయింది. ఇంకో ప్రాజెక్ట్ వచ్చేసి యాదాద్రిలో suite rooms plus three star hotel కడుతున్నాం. దీంట్లో 28 ల్యాక్స్లో మీకు 500 SFT suite room with 15 square yards UDS ల్యాండ్తో పాటు రిజిస్ట్రేషన్ అవుతుంది. దీనికి గాను మీకు 12,000 every month rental income వస్తుంది. ఇందులో 150 యూనిట్స్ మీకు సేల్కి ఉన్నాయి సూట్ రూమ్స్. అది కాకుండా ఇంకొక ప్రాజెక్ట్ వచ్చేసి మేడ్చల్ టు మనోహరాబాద్ హైవేలో జస్ట్ 3 ల్యాక్స్ తోటి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవుతుంది. 3 ల్యాక్స్లో మేము వారాహి కోల్డ్ స్టోరేజ్లో ఒక యూనిట్ లాగా ఇస్తున్నాం. ఒక యూనిట్ వచ్చేసి 100 SFT మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది 5 స్క్వేర్ యార్డ్ ల్యాండ్తో పాటు. 3 ల్యాక్స్కి మీరు ఇన్వెస్ట్ చేస్తే కనుక దానికి ₹3,000 per month rental income వస్తుంది. ఇది ఎవ్రీ 3 ఇయర్స్కి 15% అప్రిషియేషన్ అవుతుంది. ఇది వచ్చేసి ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్లో ఇది ఫస్ట్ టైం మీకు హైదరాబాద్లో ఈ రకమైన ఇన్వెస్ట్మెంట్ అవైలబుల్ ఉంది. దీంట్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే జస్ట్ 3 ల్యాక్స్తో స్టార్ట్ చేయొచ్చు. ఇది ఇమీడియట్ రెంటల్ అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది నెక్స్ట్ మంత్ నుండి. ఇందులో మీరు 3 ల్యాక్స్ ఇంటూ మల్టిపుల్గా ఎన్ని యూనిట్స్ అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు. మీకు వచ్చేసి ఇది 9 మంత్స్ టు 1 ఇయర్లో హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. ఎవ్రీ 3 ఇయర్స్కి అప్రిషియేషన్ ఉంటుంది 15%. మీకు దీని గురించి ఇంకా వివరాలు కావాలంటే you can call me at 7386623939. నా పేరు శ్రీనివాస్. Thank you.